సరిపోద్ది అవి తీసుకోరండి ముద్దాయిల్ని. ఈరోజు నర్సరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పల్నాడు జిల్లా ఎస్పీ గారైనటువంటి రవిశంకర్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మా నర్సరావుపేట డిఎస్పి గారి వర్మ సార్ యొక్క పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ అయినటువంటి నేను, అట్లాగే టూ టౌన్ సిఐ అయినటువంటి భాస్కర్ సారు, అట్లాగే టూ టౌన్ ఎస్ఐ గారు అయినటువంటి అశోకు, మరియు టూ టౌన్ సిబ్బంది సుబ్బారావు, మురళి, సారీ తిరుమల, అట్లాగే మా యొక్క సిబ్బంది అయినటువంటి వీరాంజనేయులు, సైదా, అట్లాగే మన రైటర్ గారైన శ్రీనివాస్ రెడ్డి, మరి మా సిబ్బంది అందరికీ రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం సుమారు 11:30 గంటల సమయంలో పల్నాడు రోడ్లో ఉన్నటువంటి ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండి మా యొక్క స్నాచింగ్ కేసులో ముద్దాయిలుగా ఉన్నారని మాకు అనుమానం రావటం వల్ల మేము అక్కడికి మా యొక్క టీంతో అందరం వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళని విచారిస్తే వాళ్ళిద్దరి పేర్లు షేక్ నాగూర్ బాబు అలియాస్ నాగూర్ బాషా, అట్లాగే రెండో వ్యక్తి పేరు ఆర్ఏ మురళీమోహన్ రెడ్డి అని చెప్పినారు. వాళ్ళని పూర్తిగా విచారిస్తే వాళ్ళు మా దగ్గర ప్రీవియస్గా నమోదైనటువంటి కేసులైనటువంటి స్నాచింగ్ కేసులో ముద్దాయిలుగా నిర్ధారించడం జరిగింది. వీళ్ళు మాకు ఎం సరోజినమ్మ అనే ఆమె గత నెలలో ఇచ్చిన కంప్లైంట్ మేరకు crime number 19/24 under section 354, 379 IPC snatching కేసులో కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో మొదటిగా ఆ కేసులో ఈ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో సుమారు అతని దగ్గర 14 గ్రాములు, అట్లాగే క్రైమ్ నెంబర్ 18/24 కేసులో సుమారు 27 గ్రాములు గల ఒక చైను, అట్లాగే 20/24 క్రైమ్ నెంబర్లో భూలక్ష్మి అని ఆమె ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఒక బంగారు నాంతాడు 21 గ్రాములు గల నాంతాడు, అట్లాగే నాదెండ్ల పోలీస్ స్టేషన్ యొక్క పరిధిలో కూడా 22 గ్రాములు కలిగిన ఒక బంగారు నాంతాడిని ఇతను దొంగలించడం జరిగింది. నకరికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇతను ఒక రూబెన్గుంట చెక్ పోస్ట్ వద్ద గతంలో ఒక లేడీ దగ్గర ఆమెను డ్రాప్ చేస్తానని చెప్పి ఆ మెల్లో ఉన్నటువంటి 28 గ్రాముల సుమారు 28.360 గ్రామ్స్ కలిగిన ఒక బంగారు నాంతాడు, అట్లాగే 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 16 గ్రాముల 600 మిల్లీగ్రాములు అనేటువంటి ఒక బంగారు నాంతాడు. మొత్తం 6 ఆడవాళ్ళ మెల్లలో దొంగలించినటువంటి 6 బంగారు నాంతాలని రికవరీ చేయటం జరిగింది. సుమారు వాటి యొక్క వర్త్ 16 సవర్ల వరకు ఉంటుంది. వాటి యొక్క వర్త్ కూడా 8 lakhs వరకు ఉంటుంది. ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో షేక్ నాగూర్ బాబు మాకు మొత్తం కూడా అక్కడ అతని సమక్షంలో కలిగి ఉన్నటువంటి ఆ గోల్డ్ అన్ని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి అతనితో ఉన్నటువంటి మురళీధర్ రెడ్డి, ఇతనికి ఇద్దరు కూడా ప్రీవియస్గా జైల్లో పరిచయం అయ్యారు. ఇద్దరు ఒక కేసులో గుంటూరు జైల్లో పరిచయం అయ్యి ఇతను బయటకు వచ్చినాక ఇద్దరు కలిసి దొంగతనం చేయాలని నిర్ణయించుకొని, ఎవరైతే ఈ నాగూర్ బాషా గతంలో ఇతని మీద ఇదే స్నాచింగ్ కేసుల్లో గతంలో పలు పోలీస్ స్టేషన్లో కూడా ఈ స్నాచింగ్ కేసులో ముద్దాయిగా ఉండి అరెస్ట్ కూడా కాబడి ఉన్నాడు. అతను దొంగలించుకున్నటువంటి వస్తువులను తీసుకొచ్చి ఈ ఆర్ఏ మురళీమోహన్ రెడ్డికి ఇస్తే అతను రైతులాగా యాక్ట్ చేసి నేను అమ్మి పెడతానని చెప్పి ఈ దొంగతనాలన్నిటికి కూడా అతను కూడా ఇతనికి సపోర్ట్ చేశాడు. కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 16 సవర్ల గోల్డ్, 6 చైన్ల 16 సవర్ల విలువైన గోల్డ్ను 6 కేసుల్లో ఈ ప్రాపర్టీని పూర్తిగా రికవరీ కూడా చేయటం జరిగింది. వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకొచ్చి ఈరోజు పై ఆఫీసర్ల ఆదేశాల మేరకు రిమాండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి దీని గురించి మనం చెప్పదగినది అంటే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఈ నాగూర్ బాషా గతంలో కూడా పలు కేసుల్లో నమోదు.